హాయ్, హలో, అందరికీ నమస్కారం అండి. Ankem real estate and Amaravathi updates స్వాగతం. ఇది వచ్చేసి అమరావతి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజ రాష్ట్రానికి నూతనంగా ఏర్పడిన రాజధాని. దేశంలో మొట్టమొదటిగా గ్రీన్ ఫీల్డ్ సిటీ కాబోతుంది. దేశంలో ఏకైక రీ రెన్యూవల్ సిటీ కూడా అవ్వబోతుంది. గతంలో పది సంవత్సరాలుగా అమరావతి గురించి వింటూనే ఉన్నాం. కానీ ఇప్పటి వరకు ఈ అమరావతి తుది రూపం అనేది రాలేదు. దీనికి కారణం రకరకాల పొలిటికల్ ప్రాబ్లమ్స్. అయితే గతాన్ని పక్కన పెడితే అమరావతి నిర్మాణం అనేది కేవలం మన రాష్ట్రానికి కాకుండా దేశానికి కూడా ఒక హాట్ టాపిక్గా మారింది. ఎందుకంటే భవిష్యత్తులో Andhra two point zero trillion dollars ఎకానమీగా మారాలంటే దానికి ఈ ఫ్యాక్టర్స్ అన్నీ కూడా అమరావతి చుట్టూనే తిరుగుతూ ఉంటాయి. ఆంధ్ర ఎకానమీ పెరిగిందంటే అప్పుడు ఆటోమేటిక్గా దేశ ఎకానమీ కూడా పెరిగినట్లే. అమరావతి ఇప్పుడు ఒక నేషనల్ ప్రాజెక్ట్గా మారబోతుందని చెప్పుకోవచ్చును. అందుకే ఈ వీడియోలో మనం అనుకున్న మాస్టర్ ప్లాన్ ప్రకారం అమరావతి నిర్మాణం కనుక జరిగినట్లయితే ఆ సిటీ ఎంత గొప్పగా నిర్మాణం రెడీ అవుతుందో, భవిష్యత్తులో రాష్ట్ర దేశ ఆర్థిక వ్యవస్థను ఎంతగా కాంట్రిబ్యూట్ చేస్తుందో వంటి అంశాలు తెలుసుకుందాం. ఇది చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి ముందుగా ఈ కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయాల్సిందిగా కోరుకుంటున్నా. అమరావతి అభివృద్ధి గురించి అందరికీ షేర్ చేయండి. ఫిక్స్ చేసిన ప్రణాళిక ప్రకారం అమరావతి కనుక కన్స్ట్రక్షన్ కనుక జరిగినట్లయితే అప్పుడు దేశంలోనే హైదరాబాద్, బెంగళూరు వంటి సిటీస్ కాదు కదా, ప్రపంచంలో ఎంత గొప్ప మహానగరమైనా దీని ముందు దిడగుడిపే అని చెప్పుకోవచ్చు. అంత గ్రాండ్గా ఉంటుంది కాబట్టి అమరావతి ల్యాండ్ పూలింగ్ నుండి దీని యొక్క వెనక ముందు జరిగిన పాలిటిక్స్ గురించి మాకన్నా కూడా మీకే బాగా తెలుసు. సో వాటి గురించి నేను ఇక్కడ మాట్లాడను. కేవలం దీని ఫీచర్స్, ప్లాన్స్, మాస్టర్ ప్లాన్స్ గురించే మాట్లాడుకుందాం. అమరావతి క్యాపిటల్ రీజన్స్ అనేది గుంటూరు జిల్లాలో కృష్ణానది పరివాహక ప్రాంతం లొకేటెడ్ అయి ఉంది. దీని మొత్తం ముప్పై మూడు వేల ఎకరాల సువిశాల ప్రాంతంలో నిర్మించబోతున్నారు. అంటే అప్రాక్సిమేట్గా నూట ముప్పై మూడు కిలోమీటర్లు అన్నమాట. ఇంత భారీ స్థాయిలో ఇప్పటి వరకు ఎక్కడా కూడా నిర్మాణాలు జరగలేదు. ఇది మొదటిగా మొదటిసారిగా కాబోతుంది, అది కూడా మనం ఉన్నప్పుడే. కాబట్టి చాలా అదృష్టం అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా అమరావతిని ఒక గ్రీన్ ఫీల్డ్ సిటీగా నిర్మించబోతున్నారు. గ్రీన్ ఫీల్డ్ సిటీ అంటే ఒక ఖాళీ స్థలంలో అన్నీ కూడా స్క్రాచ్ నుండి నిర్మిస్తారు. అంటే ముందుగానే ఒక ఖాళీ స్థలంలో రోడ్ వేస్ కన్స్ట్రక్షన్ చేసి తర్వాత వాటర్ రిసోర్స్ ప్లాంట్లు కూడా కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. ఇలా క్యూ బిల్డ్ చేసిన తర్వాత మిగతా సిటీ మొత్తం డెవలప్ చేస్తారు. ఈ రకంగా ముందే అన్ని ప్లాన్స్ చేసుకోవడం ద్వారా ఫ్యూచర్లో సిటీ పాపులేషన్ ఎంత పెరిగినా ఎటువంటి ప్రాబ్లం అనేది రాదు. మెయిన్ విషయం ఏంటంటే ఆకస్మికంగా వరదలు, ప్రకృతి వైపరీత్యాలు వచ్చినా కూడా ఈ సిటీ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది.
మిగతా దేశాలు కానివ్వండి, రాష్ట్రాలు కానీ పోల్చుకుంటే మనం వాటి ప్రాపర్ ప్లాన్స్ అనేది ఏమి ఉండదు వాటికి. ఎందుకంటే ఒక ప్రాపర్ ప్లాన్ అనేది ఏమి లేకుండా కన్స్ట్రక్షన్ చేసినటువంటి అవి అలా చిన్నగా డెవలప్మెంట్ అయినటువంటి ఏరియాలు. సో ఇక్కడ అమరావతిలో ఏంటంటే ఈ ఏది ఎక్కడ ఉండాలి, ఇక్కడ పెట్టాలి, ఎక్కడ పెట్టాలి అని మొత్తం చూసుకున్నాక డెవలప్ చేస్తున్నటువంటి ఏరియా కాబట్టి ఇంత అదృష్టం మనకుంది కాబట్టి చాలా అంటే చాలా అదృష్టంగా భావిస్తున్నాం. అలాగే అలా అన్ని చోట్ల డెవలప్ అయ్యేటటువంటి మంచి అవకాశం అయితే మనకుంది. ఎక్కడో కూడా వాటర్ సోర్స్ కూడా నిలబడటం కానివ్వండి, లేకపోతే కాలువల డ్రైనేజీ సిస్టమ్ ఆగిపోవడం కానివ్వండి, అలాంటివి ఏమీ ఉండవు. చాలా అద్భుతంగా ప్రణాళిక ప్రకారం జరుగుతుంది కాబట్టి అమరావతి ఫ్యూచర్లో వరల్డ్లో నెంబర్ వన్ అయ్యేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి మనం అందరం కూడా కళ్ళతో ఇవన్నీ చూస్తాం కాబట్టి మనం అందరం కూడా అదృష్టవంతులుగా భావించుకోవచ్చు. మరొక మంచి విషయం ఏంటంటే ప్రభుత్వం సేకరించినటువంటి మొత్తం ముప్పై మూడు వేల ఎకరాల భూమిని తొమ్మిది డిఫరెంట్ జోన్గా విభజించి ఆ వాటిలో ఒక్కొక్క డిఫరెంట్ జోన్కి ఒక స్పెషాలిటీ ఉండేటట్టు కూడా ప్లాన్ చేస్తున్నారు. అవి ఏంటంటే ఒకటి గవర్నమెంట్ జోను, రెండు commercial zone, residential zone, education zone, industrial zone, tourism zone, transport zone, ఇలా తొమ్మిది డిఫరెంట్ జోన్లుగా విభజించి ఒక్కొక్క జోన్కి ఒక్కొక్క స్పెషాలిటీ ఉండేటట్టు తుది మెరుగులు దిద్దుతున్నారు. ముందుగా వచ్చేసి గవర్నమెంట్ జోన్. ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ నూతనంగా ఏర్పడిన అసెంబ్లీ, హైకోర్టు, సెక్రటరియట్ మరియు మినిస్టర్స్ ఆఫీసర్స్ ఉండేటటువంటి విభాగాలు కూడా డెవలప్ చేయడంతో పాటుగా మరియు వీటిలో ముఖ్యంగా అసెంబ్లీ మరియు ఆ హైకోర్టు బిల్డింగ్ కూడా మనం ఉన్నప్పుడు చూడని విధంగా, ఎవరూ చూడని విధంగా ఐకానికంగా డిజైన్ చేస్తున్నారు. అట్లాగే కన్స్ట్రక్షన్ కూడా చేయటం స్టార్ట్ చేస్తున్నారు. ఇవి చూస్తానికి కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. భవిష్యత్తులో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన మొత్తం పాలన అంతా కూడా ఈ గవర్నమెంట్ జోన్ నుండే జరుగుతాయి. అలాగే కమర్షియల్ జోన్ ఒక ఫైనాన్షియల్ జోన్గా మారబోతుంది. ఇక్కడ కీలకమైన I T park, bank, startup centres వంటి ఆర్థికమైన సంస్థలు కూడా ఉండబోతున్నాయి. మరీ ముఖ్యంగా ఏంటంటే వీటి వల్ల యూత్కి చాలా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతుంది. వీటితో పాటు ప్రజలు కూడా వచ్చి నివాసం ఉండటానికి రెసిడెన్షియల్ జోన్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న కంపెనీస్ అమరావతిలో తమ ఫ్యాక్టరీని ఏర్పాటు చేయటం కోసం వస్తు ఉత్పత్తి ఇండస్ట్రియల్ కారిడార్ని కూడా ఏర్పాటు చేయబోతున్నారు. అట్లాగే ఎడ్యుకేషన్ హబ్, దేశంలో టాప్ యూనివర్సిటీ మరియు స్కూల్స్ కూడా ఉండబోతున్నాయి. ఇక్కడ రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ ప్రోత్సహిస్తున్నారు. దీనివల్ల కొత్త రూప రూపకల్పన కూడా సర్వీసులన్నీ కూడా జరుగుతాయి. అలాగే ప్రజలకు హై క్వాలిటీ వైద్యాన్ని కూడా అందించే విధంగా ఒక డెడికేటెడ్ హెల్త్ జోన్ను కూడా మన వాళ్ళు అయితే క్రియేట్ చేసి అందంగా ఏర్పాట్లు చేస్తున్నారు అన్నీ కూడా. అట్లాగే టూరిస్టులను అట్రాక్ట్ చేయడం కోసం క్రికెట్ స్టేడియము, పార్కు, మ్యూజియం, బౌద్ధ స్తూపాలు, ఎన్నో టూరిస్ట్ స్పాట్లు కూడా చాలా చక్కగా, అద్భుతంగా, హై లెవెల్లో ఉండే విధంగా, ఫీచర్స్ కూడా బాగుండే విధంగా అన్ని పర్ఫెక్ట్గా చేస్తున్నారు. అలాగే ఈ తొమ్మిది జోన్లు కనుక అమరావతిలో నవనగరాలుగా అయ్యే ఛాన్స్ కూడా ఉంది. అంటే పెద్ద పెద్ద దేశాల్లో ఫేస్ చేస్తున్నటువంటి ప్రాబ్లం వచ్చేసి పాపులేషన్. పాపులేషన్ కారణంగా మనం పీల్చుకునే గాలి కలుషితమైతే అవ్వటమే కాకుండా అమరావతిలో ప్రాబ్లమ్స్ ఏమైనా ఫ్యూచర్లో వస్తాయేమో అని చెప్పేసి ప్రాబ్లం అనేది రాకుండా ఉండటం కోసం సిక్స్టీ పర్సెంట్ అమరావతిని గ్రీన్ అంటే చెట్లతో కవర్ చేస్తున్నారు. మొత్తం కూడా సిక్స్టీ పర్సెంట్ చెట్లతోనే కవర్ చేసేస్తూ ఉంటారు. అంతే, అమరావతిలో ఎటువైపు వెళ్ళినా సరే చెట్లు కనబడతా ఉంటాయి. దీనివల్ల ప్రజలకు ఫ్రెష్ ఆక్సిజన్ అందడంతో పాటుగా సిటీ వాతావరణం కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. అమరావతిలో ట్రాన్స్పోర్ట్ విషయమై రకరకాలుగా రకరకాల విధానాలను ఉపయోగించబోతున్నారు. అమరావతిలో metro trains, roofs, hypers, rapid buses మరియు కృష్ణానదిలో వాటర్ ట్యాక్సీస్ కూడా ఉండబోతున్నాయి. అమరావతి, గుంటూరు, విజయవాడ ప్రాంతాలను కలుపుతూ రెండు వందల పది కిలోమీటర్లు ఔటర్ రింగ్ రోడ్డును ఏర్పాటు చేయబోతున్నారు. అలాగే అమరావతి దేశ విదేశాలు కనెక్ట్ చేయడానికి ఒక బ్రహ్మాండమైన గ్రీన్ ఫీల్డ్ని కూడా ఏర్పాటు చేస్తున్నారు. అంతేకాకుండా ప్రజలు వాకింగ్, సైక్లింగ్, డెడికేటెడ్ ట్రాన్స్పోర్ట్స్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. మోడ్ సహాయంతో అమరావతిలో ట్రాఫిక్ సమస్యలు అస్సలు ఉండవు. అమరావతి యాభై లక్షల నుంచి కోటి మంది వరకు నివాసం ఉండేటట్టుగా డిజైన్ చేశారు. సో ఇండియాలోనే కాదండి, ప్రపంచంలోనే రీరెన్యూవల్గా సిటీగా మారబోతుంది. సో ఇన్ని సౌకర్యాలతో పాటు అమరావతి మన రాష్ట్రానికి ఒక మణిహారంగా మారబోతుంది. దీన్ని ప్రాపర్ ప్లాన్స్ అవసరం కాబట్టి ప్రజలు గతంలో చేసిన తప్పులు మళ్ళీ చేయకుండా ఉంటే ఇది సాధ్యపడుతుంది. అమరావతి సిటీ మీద మా వీడియో పైన మీ ఒపీనియన్ ఏమిటో కామెంట్ చేసి, షేర్ చేసి, ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు కోరుకుంటూ thank you, thank you అని ఉండాలి. తప్పులు ఏమైనా ఉంటే అన్నీ కూడా కరెక్ట్ చేసుకుంటానికి మేము మీరు మా దాంట్లో కామెంట్ చేయండి. Thank you, thank you.